Beautiful lovely blue colour combination, dark blue. ఎంత లైట్గా ఎంత సాఫ్ట్గా ఉందండి. అండ్ బోర్డర్స్ చూద్దాం. బోత్ సైడ్స్ వచ్చేసి ఈక్వల్ లెంత్ బోర్డర్స్ అనమాట. With nice water natural colour కాంబినేషన్తో మనకి ప్రింట్స్ అనేది వస్తుంది. అండ్ అలాగే శారీ మొత్తం కూడా జరీ చెక్స్ అనేది రన్ అవుతుంది. అండ్ ఓపెన్ చూస్తే పళ్ళు with nice floral print and lovely tassels. And same మనకి పళ్ళు ప్రింట్స్ ఇలా ఎలా వస్తుందో బోర్డర్స్లో అలాగే సేమ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ చూడండి, ఇది వచ్చేసి blouse with nice zari lines కూడా వస్తుంది హారిజెంటల్గా with floral concept. Sari all over చూస్తే చాలా మంచి ఫ్యాన్సీ లుక్ వచ్చేస్తుంది. చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగుంటుందండి, క్లాసీగా. అండ్ లుక్ చూసేద్దాం how it looks. Wow, ఒక్కసారి బోర్డర్స్ చూడండి. స్టెప్ పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది, సింగిల్స్ వేసినా కానీ మంచి క్లాసీ లుక్ వచ్చేస్తుంది. పళ్ళు, శారీ ఆల్ ఓవర్.